చిత్తూరు నగర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని, అందుకే అందరినీ కలుపుకుని ముందుకు వెళుతున్నానని, రానున్న రోజుల్లో చిత్తూరు నగరంలోని ప్రతి ఇంటికి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటానని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల ప్రజాపాలనను పురస్కరించుకుని బుధవారం బిఎస్ కన్నన్ ప్రభుత్వ కళాశాల మైదానంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిత్తూరును అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో స్థానిక నాయకులు, అధికారులను సమన్వయం చేసుకుని ముందుకు వెళుతున్నట్లు చెప్పారు. నగరంలో త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలతో పాటు ఇతర సంక్షేమ ఫలాలను రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ అందించేలా కృషి చేస్తానన్నారు. పారిశ్రామిక పరంగా సాఫ్ట్వేర్ రంగంలో, మౌలిక సదుపాయాల రంగాల్లో అభివృద్ధి చేయడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని, ఆయన ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలకు అంతా మంచి జరుగుతుందన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని రానున్న 3-4 నెలల్లో పూర్తి స్థాయిలో అమలు చేయడం జరుగుతుందన్నారు. సమావేశంలో భాగంగా నగర కమిషనర్ పి నరసింహప్రసాద్ గడచిన 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి పనులను వివరించారు. మేయర్ ఎస్ అముద, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాజసింహులు, మాజీ mayor Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, స్థానిక కార్పొరేటర్ ఇందు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ ఏ ప్రసాద్, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, మాజీ కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, నగరపాలక అధికారులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా చిత్తూరు పట్టణంలో కావచ్చు, గుడిపాల మరియు రూరల్లో కూడా ఈ కార్యక్రమాలను చేపట్టడంతో ప్రజలు మంచి స్పందన. మరీ ముఖ్యంగా చిత్తూరులో మేము ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో అక్కడల్లా బోర్లు వేయడం కానీ వాటర్ ట్యాంకర్లు పెట్టడం కూడా జరిగింది. మరి సమ్మర్ కాబట్టి ఎక్కువ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా చెరువులు పూడికతో నిన్ననే కట్టమంచి చెరువు కూడా పూడిక తీయడం ప్రారంభమైంది. అలాగే అన్నా క్యాంటీన్ మాట ఇచ్చిన ప్రకారం 48 గంటల్లో చిత్తూరు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే 16 బస్సుల్ని కూడా చిత్తూరు పట్టణానికి తీసుకొని వచ్చి రూట్ల పైన ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. అలాగే ఇంకా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే పెన్షన్ కావచ్చు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేయడం కావచ్చు, ఇంకా చిత్తూరు పట్టణంలో ఏదైతే ప్రజలు కోరుకున్నారో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఎస్టిమేషన్ వేసి వర్క్ ప్రారంభించడం జరిగింది. గుడిపాల మరియు రూరల్ మండలాలకి నరేగా ఫండ్స్ ద్వారా కూడా 11 కోట్లు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా నాయకులందరూ ప్రారంభించడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అనేక సంక్షేమాలు, దీపావళి రోజున సిలిండర్ కూడా ఉచిత సిలిండర్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతాము. అలాగే సంక్రాంతి రోజుకి రైతన్నకి మేము ఏదైతే రైతు ఇది 20,000 రూపాయలు ప్రకటించామో వాటిని కూడా మేము సంక్రాంతి రోజు ఇవ్వడం జరుగుతుంది.